నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, కొత్త ప్రేరణకు పునాది కావాలి. అరయ నీదు విఫలము నిరాశకెప్పుడు కారణము కాకూడదు ఖచ్చితముగా, కొత్త ప్రేరణకు పునాది ఎత్తవలయు ఆర్యవాకులుగ దలంచి ఆచరించు, ఆర్యవాకులుగ దలంచి ఆచరించు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.